ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాలు వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ ప్రొడక్ట్స్ చేతికి వచ్చేసింది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్

కౌల వచ్చి పది ఎకరాలు వచ్చి పద్దెనిమిది బసలు ఉంటాయి సార్ ఇంకో ఫిషన్ ఏంటంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది ఇది కోత అయితే మిషన్ తో పోయేది కానీ ఇది మిషన్తో ఇప్పుడు పోయలేరు ఇల్లు బై చేత్తో పోయాలి చేత్తో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి ఈ పడిపోయింది అది ఇలా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా ధర తీర్చి వాళ్ళు మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకైనా సరే కోసి కొట్టేటాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమం పట్ట వేయాలన్నా దీన్ని చేయాలి చేయాల్సి ఇలా వదిలేసేనాము ఈ అయ్యే ఐదు పత్రాలు ఏదన్నా అయినా ఉన్నా పైకి వందలు పది వచ్చి ఉన్నా అవి కూడా మనకి అట్లాగా ఇక్కడి నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టే వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు చేతి కుప్పి అదే మిషన్ మెషిన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు వడ్డుకు వచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్లికే మా సొసైటీ ద్వారా బ్యాంగిల్ ద్వారా सर एव्री फील्डेड सर आलरे यापूर सर ऐक् टू थ्री डेस में एन्युमे कंप्लीट सर ई थिंक अदाइन तरह फोर फाइव डेस्ट कंप्ली मैं తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పోసుకునే సిచ్యువేషన్ చేస్తారు మన ఒక టెన్ డేస్ వాటర్ ఇంకా ఇచ్చింది సార్ వర్షం అంటే కానీ అంత ఈయని పాలు పోస్ ఉంటాయి వర్షం సార్ దాని ఏమిటంటే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా బీభత్ని కదా మొత్తం బ్లాక్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏమి మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడూ ప్రాబ్లమ్స్ దివీసీమా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ స్టేక్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్ ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనం టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ ఇక కిరికూర్ మండల్స్లోనే ఉన్నాయి సో దేఆర్ అంటారు వెరీ వెల్లరబుల్ సార్ గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేస్తుంది అవుట్ ఫాల్స్ గేట్లు మీరు కూడా అవునవునవును అది ముప్పై ఎనిమిది కోట్ల గవర్నమెంట్కి వెళ్ళింది అది అయితే తప్ప ఈ ఐదు వేల ఐదు వేల ఎకరాలు వాళ్ళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకుంటారు సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్ ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్ ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ ఉంటే ఇది వెళ్తుంది అక్కడ నుంచి కాదు బట్ ఇప్పుడు అవుట్ ఫాల్స్ లూయిస్ లేదు కనుక వి కెనాట్ కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇన్ డ్రైనేజ్ సార్ దానివల్ల కూడాను డ్రి ఇనోండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం తక్కువ అందరం సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దాని వల్ల అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తారు ఫోటోకి వెళ్ళినప్పుడు ఫ్యామిలీ ఫోర్ వచ్చేస్తా ఉండదు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళుతారు దగ్గర చేసినప్పుడు ఈ పొలాల్లో నీరు కరెక్ట్గా బయటకి వెళ్తారు ఎలా కూడా రెండు మండలాలకి వెళ్లే పల్లెలు సొల్యూషన్ మళ్ళీ కట్టడం కట్టదు కరెక్ట్ పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇంటివైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది రెండేషన్ స్ట్రైట్ అవే తగిలిపోతుంది సార్ చాలా దాదాపు ఐదు వేల ఎకరాల్లో ఒక రికరింగ్ ఇష్యూ యొక్క அது வீடியோ கூட தேஞ்சான் ड्रोन வீடியோ போட்டா மாச்சிரானानगर கிட்ட போறேன் எல்லையில இருந்து கேக்குறதுக்கு அந்தல ஒருல கூட எனக்கு ஆலோசனை கொடுத்தாரு மணி பேஸ் மலை பத்தை கட்டி கேட்ல கட்டானு ஒரு கிட்ட போட்டுட்டாங்க அது அச்சமா कंஸ்ட்ரக்ட் பண்ணிட்டாங்க அப்புறம் மீர் கூட வந்து மாரியப்பன் ఇక్కడ అయితే ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైన్టీ పర్సెంట్ పాలు అసలు పాలు పోసిన టైం అన్నది ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడ అంతా పాలే ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతే కదా రెండు మూడు రోజులు పడదు అంత మనకి ఎలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వీడు ఫైన్ సొల్యూషన్ అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది తగ్గుతుంది కదా సార్ ఇప్పుడు ఇక్కడ సార్ విజయవాడ ఫ్లెక్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటు సార్ అప్పుడు సముద్రం వాజ్ నాట్ అబ్జర్వ్ ఇన్ ద వాటర్ సార్ అప్పుడు అంటే అప్పుడు అఫ్కోర్స్ సార్ అప్పుడు అది ఉంటుంది ఇక్కడ సిమిలర్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది

ఎవరే మేము మీ పేరు మీరు ఎంత కాల్ చేస్తారు ఉన్నారా పీరియడ్ పక్కా రైట్లే మాకు ఏం ఇవ్వరు వచ్చినప్పుడు జరిగినప్పుడు ఏమైనా కావాలంటే ఎవరు మాకు మాట్లాడుతాను దౌల్యుల అవగాహన ఉంది మాట్లాడుతున్నాను అయ్యా బాగా ఉండాలి చాలా మీ పేరు ఏమన్నారు గోవాడ నాయ మీరు అయ్యా ఓకే